హాయ్ అండి, అందరికీ నమస్కారం. పొద్దు పొద్దునే వర్క్ అయితే అయిపోయింది. మా చిన్ను 7:20కి వెళ్ళిపోయాడు, మా నాన్న 5:30కి వెళ్ళిపోయారు. ఇంకా పనంతా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాను. ఈరోజు క్యారెట్ హల్వా చేద్దామనేసి క్యారెట్ కూడా కట్ చేసి పీల్ చేసి ఇంకా తడి లేకుండా తుడిచేసి నెట్ బాస్కెట్లో వేసాను. నెక్స్ట్ ఇది క్యారెట్ మొత్తం కూడా తురిమాను. ఇక్కడ ఒక విషయం చెప్తానండి. కొంతమంది అంటున్నారు వీడియోస్ ఎందుకు చేస్తున్నారు, మీకు పని పాట లేదా, మీకు వచ్చే ఒక వ్యూస్ కోసం ఈ వీడియోస్ అవసరమా మీకు, తిని కూర్చోక అంటున్నారు. నాకు తిని కూర్చోవచ్చు, కానీ తిని కూర్చుంటే ఏముందండి, ఒళ్ళు పెరుగుతుందే తప్పించి బుద్ధి అయితే పెరగదు కదా. ఏదో ఒకటి చేయాలి, ఇంట్లో ఖాళీ ఎందుకు కూర్చోవడం అనేసి నేను ఏదో ఒక వర్క్ చేస్తున్నాను. వర్క్ చేసుకుంటే చూసి వచ్చలేని వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే వాళ్ళకి ఎలాగో రాదు, ఇతరులని చేసే వాళ్ళని కూడా ఎందుకు డిస్కరేజ్ చేయడం. వాళ్ళకి టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ ఏదో నిరూపించుకోండి, కానీ నా దాని మీద పడి ఏడిస్తే వాళ్ళకి వచ్చే లాభం ఏముందండి, ఏం లేదు కదా. కాకపోతే ఏంటంటే ఎదుటి వాళ్ళు మంచిగా ఉంటే చూడలేని లోకము, పక్కన వాళ్ళు కూడా తట్టుకోలేకపోతున్నారనమాట. నేను ఏదో ఒక రూపాయినా సంపాదించుకోవచ్చు, నా కష్టం నేను చేసుకుంటే నా కాళ్ళ మీద నేను నిలబడొచ్చని ఏ లేడీకైనా ఉంటుంది కదా. పని పాట లేకుండా ఎలా ఉంటారండి? ఎవరికైనా ఫ్యామిలీ అనేది ఉంటుంది కదా. మా హస్బెండ్ చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళ ఆఫీస్లో పంపించడం, బాక్స్లో కట్టడం, ఇదంతా పని కదా. పని పాట లేకుండా ఎలా ఉందని అంటారు. అనే వాళ్ళకి అసలు నిజంగా వాళ్ళకి ఫ్యామిలీ ఉందో లేదో వాళ్ళకే తెలియాలి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఎండ చూసారు కదా, 7:30కే ఎండ అయితే బాగా దంచుతుంది. ఇంకా నేను క్యారెట్ హల్వా చేద్దామనేసి స్నానం చేసి వచ్చి దీపం పెట్టేసి మొత్తం పనంతా అయిన తర్వాత ఇంకా వచ్చేసి కిచెన్ దగ్గరికి అయితే వచ్చేసాను. క్యారెట్ హల్వా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించాను. నెక్స్ట్ నెయ్యి చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఇంటి ముందరికి అమ్మడానికి వస్తాడనమాట. పైన ఎలా ఉందో నెయ్యి కింద కూడా అలానే ఉంటుందండి. ఎలాంటి నలకలు కానీ ఏమి ఉండవు, అంత ఫ్రెష్గా ఉంటుంది. కేజీ వచ్చేసి 650 ఉంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే క్యారెట్ హల్వా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్లో ఉన్న పచ్చి పోయేంత వరకు కూడా ఫ్రై అయితే చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా దాంట్లో అయితే నెయ్యి, ఇలాచీ పౌడరు, షుగరు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏది డీప్ ఫ్రై చేశాను కదా, ఇంకా అవి కూడా ఇందులో మిక్స్ చేశాను అనమాట. క్యారెట్ అయితే చాలా తీయగా ఉందండి, సూపర్ టేస్ట్గా ఉంది. ప్లస్ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడడానికి అసలు ఎంత బాగుందో కలర్ అయితే. ఇంకా ఇందులో అయితే కొంచెం నెయ్యి తక్కువైంది అనిపిస్తే నెయ్యి వేసాను. ఇంకా ఆ కప్పుకి అయితే 3/4 షుగర్ అయితే యాడ్ చేశాను. అంటే హల్వా అయితే నేను మరీ స్వీట్గా ఉన్న తినలేం కదా, మామూలుగా టేస్ట్గా ఉంటే సరిపోతుంది. ఇంకా మేము షుగర్ కొంచెం తక్కువనే వాడతాను. కాకపోతే క్యారెట్ కూడా చాలా స్వీట్గానే ఉంది కాబట్టి షుగర్ క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగానే పడుతుంది. ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో మిక్స్ చేసి వేస్తాను. ఇంకో విషయం ఏంటంటే పక్కన వాళ్ళ మీద ఏడవడం బంద్ చేసి మీకున్న టాలెంట్ ఏదో మీరు నిరూపించుకోవడానికి ఏదో ఒక వర్క్ చేసి చూపించండి. అప్పుడు మీకు కష్టం విలువ అనేది తెలుస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా.